హాయ్ అండి అందరికి, అందరు ఎలా ఉన్నారు? సో మేము ఈ మధ్యనే హంపి ట్రిప్ వెళ్ళామని చెప్పాం కదండి. హంపి ట్రిప్ అయిపోయిన తర్వాత హంపి నుంచి మనం హొస్పేట్కి వచ్చేస్తామండి, రైల్వే స్టేషన్కి. సో ఇక్కడ హొస్పేటలోనే tungabhadra dam, పార్క్ అవంతా ఉన్నాయండి. సో మా ట్రైన్ వచ్చి నైట్ 9:30కి. మార్నింగ్ అంతా ఇది డ్యామ్ అంతా చూద్దామని వచ్చాము. ఇక్కడైతే నేచరు అంతా చాలా గ్రీనరీ అంటే చాలా చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా హంపీకి వస్తే ఇది కూడా ట్రై చేయండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడంతా డైనోసార్స్ అవంతా ఇది పెట్టారు, స్టాచ్యూస్ లాగా, ఒరిజినల్ కాదు. తర్వాత మేము బోటింగ్కి వచ్చాము. యాక్చువల్గా నాకు వాటర్ అంటే చాలా అంటే చాలా భయము, కానీ మా హస్బెండ్ ఒకసారి ట్రై చేద్దామంటే వచ్చాము. మేమే తొక్కుకొని రావడం అండి బోట్. నాకైతే చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్లో కొంచెం భయం వేసినా కానీ పెద్దగా లోతు కూడా లేదని చెప్పారు వాళ్ళు, పెద్ద డిస్టెన్స్ కూడా పోలేదు. ఒక 20 మినిట్స్కి వచ్చి మా దగ్గర ఒక్కొక్క దగ్గర 100 రూపీస్ తీసుకున్నారు. 2 మెంబర్స్ కాబట్టి 200 రూపీస్. మధ్యలో మ్యూజిక్ కూడా యాడ్ చేశారు. మంచి ఫన్గా అనిపించింది. ఇలా మీకు ఎప్పుడైనా దొరికితే ఇలా మనమే తొక్కుకొని వెళ్ళే బోట్స్ ట్రై చేయండి, చాలా ఫన్గా ఉంటుంది. అది బ్రేక్ కూడా మనకి ఇస్తారు సైడ్కి ఇలా పెద్ద దానిలాగా రాడ్ లాగా. సో అది మనమే తిప్పుకొని, అది యాక్చువల్గా ఆపోజిట్ సైడ్. ఫస్ట్లో మేము కన్ఫ్యూజ్ అయిపోయి ఎలా అంటే అలా తిప్పేసాము. తర్వాత కొద్దిసేపు తొక్కిన తర్వాత మళ్ళీ కొద్దిగా సెటిల్ అయ్యాము ఎటువైపుకి తిప్పాలి అనేసి. చాలా బాగుంటుందండి. ఇక్కడ వాళ్ళు జాకెట్ ఏం అవసరం లేదు, పెద్దగా లోతు ఉందని చెప్పినా కానీ నాకు భయం అనేసి నేను మాత్రమే జాకెట్ వేసుకున్నాను, మా హస్బెండ్ వేసుకోలేదు. తర్వాత లోపలికి వస్తే ఇక్కడంతా గేమ్స్ ఉన్నాయండి. గోస్ట్ హౌసు, హారర్ హౌసు, మళ్ళీ ఇది బుల్ ఉంటుంది కదా, బుల్ మీద కూర్చొని అది రౌండ్ రౌండ్గా తిరుగుతుంది అలాంటివి, ప్లస్ చాలా ఉన్నాయి. లేజర్ షో అవంతా. ఇంకా మేము మార్నింగే వచ్చాము, చాలామంది జనాలు లేరు, సండే అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ టైంకి అలా చాలా చాలా మంది వచ్చారు. ఇది ఇంకా స్టార్ట్ కూడా చేయలేదు. మేము అడిగితే రిక్వెస్ట్ చేస్తే చేస్తామన్నారు, కానీ కాకపోతే హారర్ హౌస్కి వాటికి అన్నిటికీ ఇద్దరిద్దరు రావాలన్నారు. ఇది వచ్చి స్కై వాక్ కూడా నేను వెళ్దాం అనుకున్నాను, మా హస్బెండ్ హారర్ హౌస్కి వెళ్దాం అనుకున్నారు, కానీ ఒక్కొక్కరికైతే మేము ఓపెన్ చేయము, ఇద్దరు వెళ్ళాలన్నారు. హారర్ హౌస్ అంటే నాకు భయం అనేసి నేను వెళ్ళలేదు. స్కై వాక్కి మా హస్బెండ్కి ఇంట్రెస్ట్ రాలేదని తను రాలేదు. సో రెండు మిస్ అయిపోయాము. తర్వాత ఇక్కడ అక్వేరియం ఉండింది, దీని లోపలనే పర్నాజా అక్వేరియం అంట. సో దీనికి వచ్చి ఎంట్రీ టికెట్ 10 రూపీస్ అండి. దీంట్లో అయితే మంచి మంచి ఫిషెస్ ఉన్నాయి, కలర్ కలర్వి. అన్ని వీడియోస్ తీసాను, ఒకసారి చూడండి. వీటి పేర్లు కూడా ఉంటాయి దీంట్లోనే. సో యాక్చువల్గా అంటే ఇది ఏం పెద్ద మరీ పెద్ద అక్వేరియం కాదు, ఒక నార్మల్ సైజు. మేము బ్యాంకాక్లో చూసిందైతే చాలా అంటే చాలా పెద్ద అక్వేరియం, దాంట్లో డాల్ఫిన్స్ కూడా ఉన్నాయి. దీంట్లో కూడా చిన్న చిన్న డాల్ఫిన్స్ ఉన్నాయి. సో 10 రూపీసే ఎంట్రీ టికెట్ అండి. మీరు ఒకసారి చూసేసేయండి. ఇక్కడికి మనం వచ్చేటప్పుడు పిల్లల్ని తీసుకొస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అంతా చూస్తారు. అలాగే ప్లస్ పార్క్ చాలా పెద్దగా ఉందండి. సో దాంట్లో ఆడుకోవడానికి ఊయళ్ళు, ఈ జారే బండ అవంతా ఉన్నాయండి. చాలా బాగుంటుంది, పిల్లల్ని తీసుకొస్తే బాగా ఎంజాయ్ చేస్తారు, కొంచెం రిఫ్రెష్మెంట్ లాగా కూడా ఉంటుంది. సో ఇక్కడే ఉండే వాళ్ళైతే ఈ లోకల్లో హొస్పేట వాళ్ళైతే ఫుడ్ కూడా తెచ్చుకున్నారండి. సో పిల్లలు చాలామందిని తీసుకొచ్చారు. మేము రిటర్న్ అయ్యేటప్పుడు వచ్చారు వాళ్ళు చాలామంది. సండే కదా, సో మార్నింగ్ ఎవరు రాలేదు. మేమైతే మార్నింగ్ 8:30 9కి అంతా వెళ్ళిపోయాము. సో ఎంట్రీ టికెట్ వచ్చి 10 రూపీసే అండి. సో చాలాసేపు మనం అంతా తిరగవచ్చు, కొంతసేపు పీస్ఫుల్గా ఒక చోట పార్క్లో కూడా కూర్చోవచ్చు. సో మనం టైంని స్పెండ్ చేసుకోవాలి అంటే మేము ఒక ఆల్మోస్ట్ ఆల్ 3-4 అవర్స్ అక్కడే ఉన్నాము. మేము మార్నింగే వచ్చేసాము హంపి నుంచి. ఒక్కరోజే అండి, ఒక్క రోజులోనే తిరిగేయచ్చు అంతా హంపి మొత్తము. సో తర్వాత మేము యాక్చువల్గా 2 డేస్ అని పెట్టుకున్నాము. సో ఇంకో రోజు ఖాళీగా ఉండడం ఎందుకనేసి హొస్పేటకు వచ్చేసి అక్కడ ఈ డ్యామ్ పార్క్ అంతా చూసుకుందామని వచ్చామండి. ఒక 5 to 6 hours కూడా ఈజీగా అక్కడే గడిపేయచ్చు. ఫుడ్ అంతా ఉంటుంది, క్యాంటీను, నార్మల్ స్నాక్స్ ఏవ అన్నీ ఉంటాయి. సో మనం సపరేట్గా ఏమైనా గేమ్స్ అవంతా ఆడుకోవాలంటే దానికి మళ్ళీ ప్రైజెస్ ఉంటాయండి, 100, 150 ఇలా. బోటింగ్ దగ్గరే మనకి చాలా చాలా ఉన్నాయండి. వర్చువల్ రియాలిటీ మసాజ్ చైర్ అవంతా ఉన్నాయండి. సో వాటికి కూడా 150 150 ఈచ్ పర్సన్కి, అవి కూడా ఎంజాయ్ చేయొచ్చు మనము. సో దీని తర్వాత మేము వచ్చి పార్క్లోకి వెళ్ళి కొద్దిసేపు అలా కూర్చొని ఉన్నామండి. దాని తర్వాత స్నాక్స్ అవంతా ఉన్నాయి క్యాంటీన్లో. కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువే అనిపించింది ఎంఆర్పి కంటే. వాళ్ళు ఇప్పుడు మనం బిస్కెట్స్ చాక్లెట్స్ తీసుకుంటే ఎంఆర్పి కంటే ఒక 5-10 రూపీస్ ఎక్కువే తీసుకుంటున్నారు. గోబీ రైస్, ఎగ్ రైస్ అలాంటివి అయితే దగ్గర దగ్గర 150, 120 అలా కూడా తీసుకున్నారు. ప్రైజెస్ అయితే కొంచెం ఎక్కువే అనిపించింది. కానీ మనకి ఇంకా ఫుడ్ తెచ్చుకోలేదంటే ఆప్షన్స్ ఉండవు కాబట్టి మనం అక్కడే తీసుకొని తినేయచ్చు. ఆ ఫెసిలిటీ అయితే ఉంది. వాష్రూమ్స్ కూడా ఉన్నాయండి, చాలా వరకు ఒక 5-6 వరకు ఉన్నాయి. చాలా చోట్ల అక్కడక్కడ పెట్టారు. వాష్రూమ్స్ కూడా అంత నీట్గా ఉన్నాయి. ఇవంతా చూసేసి మేము డ్యామ్ దగ్గరకు వెళ్ళిపోయామండి. సో తిరిగే ఓపిక టైము ఉంటే చాలా బాగా తిరగచ్చండి ఇక్కడంతా. సో దీని నుంచి బయటకు వచ్చేసి బయట అది అక్వేరియం ఉంటుంది కదా, సో దాని వాల్ మీద ఇలా డిజైన్స్ వేశారు ఫిషెస్ది. ఇది చేప కన్య ఏదో అంటారు కదా, సో అలాంటివి కూడా వేశారు, చాలా బాగుంది. సో దీని తర్వాత మేము పార్క్లోకి వెళ్ళామండి. చాలా బాగుంది గ్రీనరీ అంతా, చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఫస్ట్ మేము వచ్చి ఇక్కడ నందనవనాకి వెళ్ళాము. సో దీని లోపల వచ్చి అంతా గ్రీనరీ, మనము కూర్చోవడానికి, కూర్చొని ఫొటోస్ తీసుకోవడానికి హార్ట్ సింబల్వి బెంచెస్ అంతా ట్రీస్తో కట్ చేస్తారు కదా సింబల్స్, సో అవి కూడా ఉన్నాయి. సో చాలా ఇప్పటికీ మేము ఈ యొక్క 9-10 అవుతుంది, అప్పుడు చాలామంది వచ్చేసారు పిల్లలు అంతా. ఇక్కడ వాటర్ వెళ్తుంది కదా, ఫ్లో అవుతుంది కదా, అవంతా పైప్స్ లాగా పెట్టారు. వాటర్ అయితే ఫుల్గా లేదు, కొంచెం గలీజ్గా ఉంది వాటర్ అంతా. ఇవి నాకు తెలిసి ట్రీస్కి వెళ్ళే వాటర్ ఏమో అనుకుంటా. ఇక్కడైతే చిన్న ఫౌంటైన్ లాగా భలే ఉండింది. పీకాక్స్ అంతా కింద ఉండి ఇలా స్టోన్స్ నుంచి కింద వాటర్ వస్తుందండి. ఇవంతా పీకాక్స్ అంతా బొమ్మలు.
ఇక్కడైతే ఒరిజినల్ యానిమల్స్ అంతా ఏం లేదు, అన్ని బొమ్మలే అండి. కాకపోతే గ్రీనరీ అవంతా బాగుండింది. ఇవైతే భలే నీట్గా కట్ చేశారు చెట్లని. సో ఇలా ఇలా చెక్కల్లాగా అంటే ట్రీ లాంటివి చేసి ఇక్కడ కూర్చోవడానికి అంత ప్లేస్ కూడా ఉంది. అక్కడ ఒక టేబుల్ ఉంది కదా, అదైతే నాకు బాగా నచ్చింది. కొంచెం డిజైన్ టైప్లో మనం ఏమైనా ఫొటోస్ తీసుకోవడానికి, వీడియోస్ తీసుకోవడానికి బాగుంటుంది. సో మనము ప్రీ వెడ్డింగ్ ఫోటోషూట్స్ కూడా రావచ్చు ఇక్కడికి. చాలా మంచి మంచి చెట్లు కట్ చేసి అంతా ఉన్నాయి. ప్రాపర్టీస్ ఇవంతా యూస్ చేసుకొని మనం మంచిగా ఫొటోస్ దిగొచ్చు. నేను కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాను. ఇక్కడంతా చూసేసి మేము డ్యామ్ దగ్గరికి వెళ్ళామండి. అక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అక్కడ రాక్స్ లాగా పెట్టి కింద ఐడిల్ లాంటిది ఉందండి. దాని మీద వాటర్ పడేలాగా చుట్టూ గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఆ రోజు క్లైమేట్ కూడా ఎండగా కూడా ఏం లేదు, అంతా వర్షం పడేలాగా అలా మూసుకొని ఉన్నింది. కొంచెం లైట్గా చినుకులు కూడా పడినాయి, పెద్దగా ఏం వర్షం ఏం పడలేదు. సో ఇది వచ్చి tungabadra dam పవర్ హౌస్ అండి. ఇక్కడ అంత చెట్లు అంతా ఉండడం వల్ల సరిగ్గా తీయలేదు, లోపలికి ఎంట్రీ లేదు, రిస్ట్రిక్టెడ్ ఏరియా అది. ఇక్కడ వచ్చి డ్యామ్ అండి. ఇక్కడ వాటర్ డ్యామ్లో పెద్దగా వాటర్ కూడా వదలలేదు, చాలా కొంచెం కొంచెమే వాటర్ ఉన్నాయి. అవి కూడా అంతా గలీజ్గా ఉన్నాయి, ఫ్రెష్ వాటర్ ఏం కాదు. సో ఇది వచ్చి డ్యామ్ అండి. డ్యామ్ చూపిస్తాను, చాలా బాగుంది డ్యామ్ మాత్రము. సో వాటర్ అంత పెద్దగా లేవు, అంత పాచి పాచిగా ఉన్నింది వాటరు. అది డ్యామ్ వాటర్ వదిలంటే ఇంకా చూడడానికి చాలా బాగుండిండు. కొద్దిగానే వాటర్ ఫ్లో అవుతుంది. ఇక్కడ సీనరీ ఇవంతా బాగున్నాయండి. ఎవరైనా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయొచ్చు. మేము ఎప్పుడు స్పెసిఫిక్గా రివర్ అని ఏం చూడలేదు, సో ఇదే ఫస్ట్ టైం చూడడము తుంగభద్ర నది ప్లస్ డ్యామ్. సో ఇక్కడ సిటీలో కూడా మంచిగా వాటర్ అంతా ఫ్లో అవుతున్నాయండి. బాగా ఫిషెస్ అంతా పట్టుకొని అమ్ముతున్నారు, సెల్ చేస్తున్నారు కొంచెం తక్కువ కాస్ట్కి. ఇది పైన రోడ్ అండి, tungabhadra dam రోడ్డు. ఇలా పై వరకు మనం వెళ్ళొచ్చు నడుచుకుంటూ. సో ఇదండి ఇవాళ వీడియో. ఫుల్ వీడియో చూసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Masti Manasa YouTube channel. Thanks for watching.